వాయిస్ మనం వినాలి, దేవుని వాయిస్ వినాలి. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని యొక్క స్వరాన్ని నువ్వు వింటే అనుభవంలో కలిగి ఉండాలి. వింటే అప్పుడేమవుతుంది తెలుసా? ఈ యొక్క స్పోకెన్ వర్డ్ ఏమవుతుందంటే, రేమా ఎప్పుడవుతుంది తెలుసా? యేసు ప్రభు దగ్గరికి సాతాను వచ్చింది ఆయన్ని ఓడించటానికి, టెంప్ట్ చేయటానికి. యేసు ప్రభు వారు ఏం చేశారు? ఏం చేశారు? ఆ మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు, జీవిస్తాడు. నీ దేవుడైన యెహోవాను నువ్వు శోధించవలదు. ఆయనకు మాత్రమే నిన్ను సేవించాలి, ఆయనకు మాత్రమే నువ్వు మ్రొక్కి ఆయన మాత్రమే సేవించాలి అని చెప్పేసి ఇప్పుడు రేమా వాడంటే దేవుని నుంచి వచ్చిన స్వరం ఏదైతే ఉందో అది వినటమే కాదు, కానీ దాన్ని ఏం చేయాలి? నువ్వు మాట్లాడినప్పుడు అది నీలో దేవుడు తనతో మాట్లాడిన సెలవిచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో రేమాగా వాటిని స్పోకెన్ వర్డ్ అంటే మాట్లాడి ఉన్నాడు అంతే. ఎవరితో మాట్లాడాడు? సాతానుతో మాట్లాడి ఉన్నాడు, అపవాదితో మాట్లాడాడు. దేవుని నుంచి డైరెక్ట్ గా దేవుని స్వరం, నీకు ప్రత్యేకించిన స్వరాన్ని మనం తీసుకోవటం లేదు బిడ్డలారా. అందుకని మనము ఈ యొక్క అనుభవంలోకి వెళ్ళలేకపోతున్నాం, దేవునితో అంటుకట్టే అనుభవంలోకి వెళ్ళలేకపోతున్నాం, దేవునిలో ఫలించే అనుభవంలోకి వెళ్ళలేకపోతున్నాం, దేవునిలో గ్రోత్, స్పిరిచువల్ విషయంలో గ్రోత్ అయ్యే అనుభవంలోకి వెళ్ళలేకపోతున్నాం బిడ్డలారా.